Feast of the Immaculate Concept of Mary ఈ పండుగని Christmas నెలలో జరుపుకుంటూ ఉంటారు. జనరల్గా మనకు సాటర్డే సండే స్కూల్కి colleges కి హాలిడేస్ ఉన్నాయనుకోండి, అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగులకు కూడా సాటర్డే అండ్ సండే వీకెండ్స్లో హ్యాపీగా లీవ్స్ ఉంటూ ఉంటాయి. హ్యాపీగా ఇంట్లోనే ఉంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ మరుసటి రోజు మండే లేచి విధులకు వెళ్ళాలన్నా, పిల్లలకు Schools కి కాలేజ్కి వెళ్ళాలన్నా అన్ఈజీగా ఉందంటూ వెళ్ళలేమంటూ అంటూ ఉంటారు. అయితే ఇక్కడ మాత్రం అంటే అమెరికాలో మాత్రం ఈ ఫీస్ట్ని జరుపుకోగా Christmas నెలలో ఇలాంటి ఒక పండుగను నిర్వహించుకుంటారు. ఆ రోజు వాళ్ళు డిన్నర్ చేయడం, వెరైటీ వెరైటీ వంటలు చేసుకోవడం కానివ్వండి, కేక్ కట్ చేయడం, ఇలా వాళ్ళు ఈ Christmas నెలని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అయితే అక్కడ ప్రభుత్వం ఈ రోజున అంటే ఈ సోమవారంన వాళ్ళకి public holiday ఇవ్వడం జరిగింది. సో సాటర్డే సండే మండే 3 రోజులు సెలవులు కలిసి వచ్చాయంటూ అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ పండుగ గురించి మీకు తెలుసా? ఇన్ కేస్ ఈ పండుగ కూడా మీరు కూడా అలాగే సెలబ్రేట్ చేసుకుంటున్నట్లయితే మన కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మీ ఒపీనియన్ ఏంటో తెలియజేయాలని Daily Dose కూడా కోరుకుంటుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి డైలీ డోస్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.